KUMBAKONAM తమిళనాడులోని తంజావూరు జిల్లాలోని ఒక సుందరమైన ఆలయ పట్టణం. ఇది పురాతన హిందూ ప్రార్థనా స్థలాలకు ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని ప్రముఖ దేవాలయాలను చూడాలనుకునే యాత్రికులు మరియు సందర్శకులు ఎటువంటి సందేహం లేకుండా ఇక్కడకు సందర్శించాలి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభ మహామహం కూడా ఈ పవిత్ర పట్టణంలో ప్రసిద్ధి చెందింది. ప్రపంచం నలుమూలల నుండి యాత్రికులు మహామహం చెరువులో స్నానం చేయడానికి వస్తారు మరియు జీవితాంతం చేసిన అన్ని తప్పుల నుండి ఆత్మను శుద్ధి చేస్తారని చెబుతారు. మతపరమైన ప్రాముఖ్యతతో పాటు, ఈ పట్టణం పట్టు ఉత్పత్తులు, విద్యుత్ వస్తువులు మరియు ప్రతిష్టాత్మక విద్యా సంస్థలకు ప్రసిద్ధి చెందింది. దక్షిణ భారత పర్యటనలో గణనీయమైన ప్రశంసలు పొందిన KUMBAKONAM, అతిథులను అద్భుతమైన క్షణం కోసం స్వాగతిస్తుంది. చరిత్ర. భారతదేశంలోని అత్యంత పురాతన నగరమైన KUMBAKONAM 3వ శతాబ్దంలో స్థాపించబడింది. 4వ శతాబ్దం నుండి 9వ శతాబ్దం వరకు పల్లవ రాజులు ఈ ప్రాంతాన్ని నియంత్రించారు. తరువాత చోళ రాజవంశం వచ్చింది. ఇది అనేక ముఖ్యమైన పుణ్యక్షేత్రాలను నిర్మించింది. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది తంజావూరులోని బృహదీశ్వర ఆలయం. 12వ శతాబ్దం మధ్యలో చోళ సామ్రాజ్యం పతనం తరువాత పాండ్య రాజవంశం ఈ ప్రాంతాన్ని పరిపాలించింది. వారి పాలన 14వ శతాబ్దం వరకు కొనసాగింది. ఆ సమయంలో KUMBAKONAM విజయనగర రాజవంశానికి రాజధానిగా మారింది. 1524లో విజయనగర చక్రవర్తి అయిన కృష్ణదేవరాయ II ఈ ప్రదేశాన్ని సందర్శించి, ప్రసిద్ధ మహామహం చెరువులో స్నానం చేసినట్లు చెబుతారు. మదురై మరియు తంజావూరు నాయకులు 1535 మరియు 1673 మధ్య కుంభకోణంపై దండెత్తారు. చోళుల శకాన్ని తరచుగా KUMBAKONAM స్వర్ణయుగం అని పిలుస్తారు. ఆ కాలంలో ఈ పట్టణం కళ, సంస్కృతి మరియు సాహిత్యంలో రాణించింది. కుంభకోణంలోని దేవాలయాలు. కుంభకోణంలోని దేవాలయాలను చూద్దాం. కాశీ విశ్వనాథర్ ఆలయం. కాశీ విశ్వనాథర్ ఆలయం కుంభకోణంలోని మహామహం ట్యాంక్ సమీపంలో ఉంది. కాశీ విశ్వనాథర్ మరియు అతని భార్య విశాలాక్షి లేదా పార్వతి ప్రధాన దేవతలు. రాక్షస రాజు రావణుడిని నాశనం చేయడానికి వీలు కల్పించిన రుద్రాక్షను పొందడానికి రాముడు మరియు లక్ష్మణుడు లంకకు వెళ్లే మార్గంలో స్థల లింగాన్ని పూజించారని భక్తులు నమ్ముతారు. ఈ లింగమే మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. కాలక్రమేణా విగ్రహం పరిమాణం పెరిగిందని చెబుతారు. ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో జరిగే మాసి మాగం పండుగ ఇక్కడ అత్యంత ముఖ్యమైన వేడుక. ప్రస్తుత రాతి నిర్మాణం 16వ శతాబ్దం నాటిది. ఆది కుంభేశ్వర స్వామి ఆలయం. ఆది కుంభేశ్వర స్వామి ఆలయం ఈ ప్రాంతంలోని గొప్ప మరియు పురాతన శివాలయాలలో కొన్నింటిని కలిగి ఉంది. దీని విలక్షణమైన, అందమైన చోళ శైలి కారణంగా, దీనిని 7వ శతాబ్దం ఆద్లో చోళులు నిర్మించారని ప్రజలు నమ్ముతారు.
ఇది శివుడికి అంకితం చేయబడింది మరియు లోపల ఒక ప్రత్యేకమైన శివలింగం ఉంది. నాగేశ్వరన్ ఆలయం. 9వ శతాబ్దంలో ఆదిత్య చోళుడు నాగేశ్వరన్ ఆలయాన్ని నిర్మించాడు. ఇది అద్భుతమైన నిర్మాణ శైలి, నిర్మాణ సాంకేతికత మరియు ఖగోళ శాస్త్రాన్ని సూచిస్తుంది. ఈ ఆలయ నిర్మాణం ఎంతగా ఉందంటే, ఏప్రిల్ మరియు మే నెలల్లో 3 రోజులు మాత్రమే సూర్యకాంతి ఆలయాన్ని తాకుతుంది. ఈ రోజుల్లో ప్రపంచం నలుమూలల నుండి భక్తులు దేవత ఆశీస్సులు పొందడానికి ఇక్కడకు వస్తారు. ఈ ఆలయంలో నాగరాజును పూజిస్తారు. ఇది నాగరాజు అవతారంలో శివుడికి అంకితం చేయబడింది. గర్భగుడి లోపలి భాగంలో ఒక భారీ లింగం ఉంది. ప్రజలు లింగాన్ని పూజిస్తున్న పాముని కనుగొన్న తర్వాత ఈ ఆలయానికి ఆ పేరు వచ్చిందని ప్రసిద్ధ నమ్మకం. నాగేశ్వరన్ ఆలయ నిర్మాణం అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందింది. స్తంభాలు మరియు బయటి గోడలపై అద్భుతమైన కళాత్మకత ఉంది. సారంగపాణి ఆలయం. ఆలయ కేంద్ర మందిరం గుర్రాలు మరియు ఏనుగులు మోసుకెళ్లే రథం ఆకారంలో ఉంది. ఇరువైపులా ఉన్న రంధ్రాలు రథం లోపల సారంగపాణి స్వర్గం నుండి పడిపోవడాన్ని వర్ణిస్తాయి. శ్రీ సారంగపాణి స్వామి, ఆరా అముధన్, అభయరాప్తమిరుతన్ లేదా ఉత్థానసాయి అని కూడా పిలుస్తారు. కోమలవల్లి తాయార్ స్వామివారి భార్య. ఈ ఆలయంలో జరిగే ప్రధాన ఉత్సవం రథోత్సవం. ఇది తమిళ మాసం చిత్తిరై, మార్చి, ఏప్రిల్ లో జరుగుతుంది. 300 టన్నుల బరువున్న జంట ఆలయ రథాలు తమిళనాడులో మూడవ అతిపెద్దవిగా కనిపిస్తాయి. ఈ ఆలయంలో అత్యంత ప్రముఖమైన పండుగలలో బ్రహ్మోత్సవం, వసంతోత్సవం మరియు నవరాత్రి ఉన్నాయి.